విడవలూరు మండలం, రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి,. దేవతమూర్తులకు పులి వాహనోత్సవం ఘనంగా నిర్వహించారు,. ముందుగా ఆలయంలో అర్చకులు శ్రీకాంత్ శర్మ, కామాక్షి దేవి రామలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు,. అనంతరం,వివిధ పరిమళ పుష్పాలతో స్వామి అమ్మవార్లను అందంగా అలంకరించి,మంగళ వాయిద్యాలు బాణసంచా నడుమ గ్రామ పురవీధుల్లో పులి వాహనంపై ఊరేగించారు,. కార్యక్రమానికి ఉభయకర్తలుగా రామతీర్థంకు చెందిన దేవి శెట్టి కిష్టయ్య మరియు బలిజి సంఘం వారు వ్యవహరించారు,. బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దేవాలయ ధర్మాదాయ శాఖ అధికారులు కార్యనిర్వహణాధికారి రామకృష్ణ, వెంకటేశ్వర్లు, గ్రామ పెద్దలు, ఉభయకర్తలు పర్యవేక్షిస్తున్నారు.
గుట్ట కదా, గుట్ట మీద ఆగినట్టు.